నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుంటాలలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం కుంటాల మండలం కే లింబ గ్రామంలో శుక్రవారం పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి మరియు ఎస్ అవినాష్ కుమార్ ఆదేశాల మేరకు భైంసా రూరల్ సీఐ నైలు పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో కే లింబ గ్రామంలో కార్డన్ సర్చ్ సోమవారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుంటాల ఎస్ఐ భాస్కరాచారి, పోలీస్ సిబ్బంది ఎలాంటి అనుమతి పత్రాలు లేని 82 బైక్లు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. భైంసా గ్రామీణ సీఐ నైలు నాయక్ మాట్లాడుతూ ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని, ఏదైనా ప్రమాదం జరిగితే తల్లిదండ్రులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఉన్న ఎంత అమౌంట్ పోతే అంత అమౌంట్ మొత్తం ఆగుతుంది 24 అవర్స్ లోపు. అంటే 24 గంటల లోపు అంటే ఇవాళ మార్నింగ్ జరిగింది అనుకోండి, ఇవాళ ఈవినింగ్ కల్లా మొత్తం కంప్లీట్ చేసేస్తే మన డబ్బులు మనకు వస్తాయి. ఆ తర్వాత మా దగ్గరకు వచ్చిన తర్వాత మొత్తం అమౌంట్ ఉంటే మనం ఎఫ్ఐఆర్ చేసేసి రోప్ బోర్డు ద్వారా మీకు డబ్బులు ఇప్పిస్తాం. అదొకటి ప్రాసెస్ నడుస్తుంది. అందుకని అది మనం యూజ్ చేసుకోండి. చదువుకున్న వాళ్ళే ఈ సైబర్ క్రైమ్ ఫ్రాడ్లో ఎక్కువ ఉంటారు. చదువుకున్న వారు ఏంటంటే అందులో ప్రతి కూడా క్వశ్చన్ చేస్తారు. అదొకటి. తర్వాత ఈ బైక్స్ గురించి చెప్పారు సార్. ఆ బైక్స్ కూడా దొంగ బైక్స్ అని ఇంతకుముందే డిస్కషన్ చేసాం. మన భైంసా టౌన్లో కొన్ని రికవరీ అయింది ఇట్లానే. కాబట్టి మన దగ్గర కూడా ఒక 2000, 3000, 4000 రూపాయలకు బైక్ తీసుకొచ్చి మంచి బైక్ ఇస్తున్నారంటే నమ్మకండి. అలాంటివి ఏమైనా ఉంటే
అప్పుడు తర్వాత you can మీకు డబ్బులు రిటర్న్ రావచ్చు. కానీ తొందరగా కంప్లైంట్ చేయాలి. చాలాసార్లు ఏం నడుస్తుంది, సైబర్ క్రైమ్ జరిగినప్పుడు ఒక వారం, ఒక నెల తర్వాత కంప్లైంట్ ఇస్తున్నారు, ఏం బెనిఫిట్ లేదు. అర్థమైందా? పోలీస్ పెట్రోలింగ్ వస్తుంది ఇక్కడ. ఇంకా ఏదైనా ప్రాబ్లం? లింబాకే నేను చాలాసారి విన్నాను, ఈరోజు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా మంచి ఊరు ఇది, పెద్ద ఊరు కూడా ఇది. ఇంకా ఏదైనా ప్రాబ్లం?